అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Bandhavi Bangalore. ఈ వీడియోలో వచ్చేసి చేపల పులుసు తయారీ అన్నమాట. కృష్ణ జిల్లా స్టైల్లో ఎలా చేపల పులుసు తయారు చేయాలో చూద్దాం రండి. చెక్క, లవంగాలు, టేస్టింగ్ సాల్ట్, షాజీరా, కొంచెం జీలకర్ర పొడి, ఫిష్ మసాలా పొడి, ధనియాల పొడి తీసుకోవాలి. కట్ చేసిన ఆనియన్లు, పచ్చిమిర్చి తీసుకున్న తర్వాత బాగా చింతపండు నానపెట్టుకుని ఒక చోట పెట్టుకోవాలి. ఆనియన్ కూడా పేస్ట్ చేసుకోవాలి గ్రేవీ కోసం. ఇంకా బాగా కడిగి బాగా క్లీన్ చేసుకున్న చేప ముక్కలు, పెద్ద ముక్కల్ని కర్రీకి, చిన్న ముక్కల్ని ఫ్రైకి సపరేట్ చేసుకోవాలి. ఇలాగ కర్రీకి ప్రిపేర్ చేసే ముక్కలకు మాత్రం ఉప్పు, కారం, కొంచెం ఆయిల్ వేసి కొంచెం మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోవాలి. ఇక బాండి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి దానిలో పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేసి కొంచెం అవి రోస్ట్ అవ్వాలన్నమాట. అంటే కొంచెం బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాలి ఆనియన్. సాల్ట్ వేస్తే తొందరగా ఫ్రై అవుతాయి కదా. కరివేపాకు చక్కగా వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్. కొంచెం గ్రేవీ కోసం, పులుసు ఎక్కువ మంది ఉన్నప్పుడు పులుసు కావాలి. ఎక్కువ చేప ఫ్రై కంటే కూడా, చేప పీస్ కంటే కూడా చాలామంది ఏం చేస్తారంటే చేప పులుసు ఇష్టపడతారనమాట. మా ఇంట్లో అలా చేప పులుసు ఇష్టపడే పిల్లలు నేను ఉన్నాము. మేము చేప ముక్క కంటే కూడా చేప పులుసు ఎక్కువ ఇష్టంగా తింటామన్నమాట. అందుకని నేను ఆనియన్ ఎక్కువ వేసుకుంటున్నాను. ఆనియన్ పేస్ట్ కూడా వేసాను అనమాట. ముందే మనం ఉప్పు కారం పట్టించాం కదా, ఆ పీసులన్నీ ఇందులో పెడుతున్నాం అనమాట. ఉల్లిపాయ పేస్ట్ అంతా గ్రేవీ అంతా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత, ఆ పచ్చివాసన పోయిన తర్వాత ఈ చేప ముక్కలన్నీ వేసి ఇంకొంచెం ఒక 2-3 నిమిషాలు అవి కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉండాలి. మళ్ళీ వాటికి కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది, ఎందుకంటే చింతపండు పులుసు వేస్తున్నాం కాబట్టి మనకి సాల్ట్, ఉప్పు, కారం ఎక్కువే పడతాయి అన్నమాట చేపల పులుసులో. ఇక కారం వేసేసిన తర్వాత మనకి ఆనియన్ ముందుగానే మనకు కొంచెం ఉడికింది, లేకపోతే ఆనియన్ మెత్తపడేంత వరకు ఆ ముక్కలు మునిగే వరకు నీళ్లు పోయాలన్నమాట. అవి కొంచెం బాగా ఉడికి చేప ముక్క కొంచెం మెత్తబడిన తర్వాత మనం ముందే పెట్టుకున్నాం కదా కొంచెం ఒక చెక్క, 2 లవంగాలు, కొంచెం షాజీరా, కొంచెం టేస్టింగ్ సాల్ట్ అవి వేసేయాలన్నమాట. ఎందుకంటే నీసు వాసన ఏమన్నా కానీ పోతుంది అనమాట. తర్వాత చిక్కగా తీసుకున్న చింతపండు పులుసు ఆ గుజ్జును కూడా వేసేయాలి. వేసేసి చేప మసాలా పౌడరు అంటే ఫిష్ మసాలా పౌడరు, ధనియాల పొడి వేసి కొంచెం కర్రీ దగ్గర పడే వరకు ఉండి పైనుంచి కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసి మూత పెట్టేస్తే గ్రేవీ బాగా చిక్కపడి దగ్గర పడుతుంది. మనకి కృష్ణా జిల్లా స్టైల్లో చేపల పులుసు రెడీ అవుతుంది. వేడి వేడి అన్నంలో ఒక్క ముక్క అలా చేప ముక్క తీసి వడ్డించుకొని తింటే ఇంకా ఆ టేస్ట్ మనం వర్ణించలేమన్నమాట. పుల్ల పుల్లగా, ఎమ్మి ఎమ్మిగా, టేస్టీగా ఉంటుంది. ముక్క ఇరక్కుండా ఎలా వండానో చూడండి. వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, comments please friends. మీ లైక్లు ఇవ్వటం వల్ల నా ఛానల్ కొంచెం గ్రో అవుతుంది. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటా. నా చిన్నప్పటి నుంచి మా మమ్మీ అయితే ఇలాగే వండుతుంది, అదే నేర్చుకొని నేనైతే ఇలాగే ఫాలో అయిపోతున్నాను. మాకు పులుసు ఎక్కువ ఉండాలి. చూసారా, దీనిలో రాగి సంగటి కానీ వైట్ రైస్ కానీ పొడి పొడిగా వండుకొని తింటే ఉంటుంది. అందుకని పులుసు ఎక్కువ పెట్టాను. పిల్లలు నేను ఎక్కువ పులుసు తింటాము. ముక్క ఇరక్కుండా అంటే చేపల పులుసు వండటం అదొక పెద్ద టాస్క్ అనమాట. ఆ టాస్క్లో నేను విన్ అయ్యానని అనుకుంటున్నాను. చక్కగా ఫైనల్గా చక్కగా ఇలా గార్నిష్ చేసుకొని వేరే డిష్లోకి మనం షిఫ్ట్ చేసేసామనుకోండి కర్రీని, చూడటానికి ఇంకా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. చూసారా, నేను ఆ బౌల్లో తీగ ఇంకా ఎంత పులుసు మిగిలిందో. కొంతమంది దాకకు అంటించి, అంటే మాడగొట్టుకొని కొంచెం అడుగంటించుకొని వండుకుంటారు చేపల పులుసు. చాలా బాగుంటుంది. చిన్న చేపలు అయితే అలా వండుకుంటే టేస్టీగా ఉంటుంది. చూడండి, కొత్తిమీరతో గార్నిష్ చేశాను. ఫైనల్గా కృష్ణా జిల్లా చేపల పులుసు రెడీ. ఈ చెఫ్ బాంధవి చెఫ్ వండిందనమాట. నేనైతే వేడివేడిగా ఒక ముద్ద తినేస్తున్నాను. సీ ఫుడ్ కదా, నాకు కొంచెం భయం. దీంతోపాటు ఫ్రై కూడా చేసేసాను పనిలో పని. అది వేరే వీడియో నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.